Hello friends, welcome back to my channel. ఈ మట్టి వినాయకుడు చాలా అందంగా ఉన్నారు ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ అద్దం వచ్చింది, పక్క గోళం వచ్చింది. చాలా అంటే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. ఈ వినాయకునికి బ్యాక్ సపోర్టుకు కట్టెలు గడ్డితోని చేసిన ఫ్రెండ్స్. సపోర్టు కట్టె నుంచి ఆ గడ్డిని ఒక ఆకారాన్ని తీసుకొచ్చింది ఫ్రెండ్స్ వినాయకునికి. దాని ఆకారం మీద మట్టి పూసి చాలా నీట్గా తయారు చేశాను ఫ్రెండ్స్. చేతులు కానీ గుర్రం వినాయకుడి షేప్ మొత్తం, వినాయకుడి షేప్ మొత్తం చాలా అందంగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, గుర్రము వెనక రథము చాలా నీట్గా చేసిన ఫ్రెండ్స్. మొత్తం గడ్డి సపోర్ట్ గడ్డితోని కట్టెలు తోని చేసిన ఫ్రెండ్స్. మొత్తం సపోర్ట్ మొత్తం కట్టె మీద నడుస్తాయి ఫ్రెండ్స్. ఈ వినాయకుడు చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వినాయకుడు. కానీ ఇంకొక చిన్న కొంచెం పని ఉన్న ఫ్రెండ్స్ ఈ వినాయకునికి. చిన్నగా పని అయిపోలేదు ఫ్రెండ్స్. ఇంకా పంచ కట్టాలి, ఇంకా దీనికి ఇంకా ఆభరణం చేయాలి ఫ్రెండ్స్. ఇంకా చిన్న చిన్న ఆర్ట్లు ఉన్నాయి, ఆర్ట్ చేస్తే పని అయిపోతుంది ఫ్రెండ్స్. దీనికి 70% అయిపోయింది ఫ్రెండ్స్ ఈ వినాయకుడు. ఒక 30% చేస్తే మొత్తం వినాయకుడు మొత్తం అయిపోతాయి ఫ్రెండ్స్. ఈ పెయింటింగ్ పడుకుంది. ఈ వినాయకుడు చాలా అంటే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. కానీ దీని బడ్జెట్ బాగా ఎక్కువ అంటున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు సుమారు 60,000 అంటున్నారు ఫ్రెండ్స్. ఈ వినాయకుడు బడ్జెట్ బాగా ఎక్కువ అంటున్నారు ఫ్రెండ్స్. చాలా కానీ ఈ వినాయకుడు చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. బడ్జెట్ కానీ ఎక్కువ అంటున్నారు.